సేవకులు, విశ్వాసులు, పరిచారకులు. సేవకులు అంటే ఆ లిస్టులో నేను కూడా సేవకుడినే కదా, అందుకని నేను మళ్ళీ మంచోడిని జనం చెడ్డోళ్ళు అని చెప్పట్లా. అందరికీ సేవకులు, విశ్వాసులు, పరిచారకులు అందరికీ కూడా లాస్ అయింది దేవుని జీవం. అందరూ నిర్లక్ష్యం చేస్తుంది దేవుని జీవం. ముందు సేవకుల గురించే చెప్తాను, సేవకుల గురించే చెప్తాను. ఈరోజు సేవకులు ప్రతిరోజు బోధిస్తూనే ఉన్నారు, ఎవ్రీడే బోధిస్తూనే ఉన్నారు. దేవునితో ఎప్పుడు గడుపుతున్నారో, దేవునితో ఎలా వాళ్ళు సమయం స్పెండ్ చేస్తున్నారో, దేవుని దగ్గర నుండి ఆ జీవసహితమైనటువంటి ఆ స్వరాన్ని విని ఆ జీవాన్ని పొందుకొని ఆ ప్రభావాన్ని చూపే పరిస్థితి సంగతి మర్చిపోయారో, వారికి గుర్తుందో, అసలు వదిలేశారో నాకైతే తెలియదు. మొత్తానికి రోజు ఏదో అన్నట్టు రాళ్ల చేల గుంటకు కొట్టినట్టు పల్లెటూరులో సామెత ఉంటుంది, మాట్లాడుతూనే ఉన్నారు. రకరకాల జ్ఞానం సేకరించి, రకరకాల జ్ఞానం సేకరించి, రకరకాల జ్ఞానం, అంతా సేకరణ. వాక్యంలో కూడా సేకరణ. రకరకాల జ్ఞానం సేకరించి మాట్లాడుతూనే ఉన్నారు రోజు. కానీ అందులో ఎంతవరకు జీవం స్రవిస్తుంది, అది ఎంతవరకు ఆత్మలను బ్రతికిస్తుంది, అది ఎంతవరకు ఉజ్జీవాన్ని రగిలిస్తుంది అంటే అది శూన్యంగానే కనపడుతుంది. ఈ సంగతి నాకు తెలుసు. అందుకే రోజు మాట్లాడడానికి ఇష్టపడలా నేను. దేవునికి స్తోత్రం. ముందు దేవుని దగ్గర జీవం పొందుకోవాలిగా. దేవుని దగ్గర జీవం పొందుకొని మాట్లాడితే దానివల్ల ఫలితం ఉంటుంది, ఆత్మలో కార్యం జరిగిద్ది, శక్తి పనిచేసిద్ది. అసలు దేవుని సన్నిధిని అనుభవించకుండా, దేవుని సన్నిధికి ప్రత్యేకంగా సమయం కేటాయించకుండా, దేవునితో మోషే గాని దేవుని సన్నిధిలో నలిగి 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 ముఖం చర్మం ప్రకాశించినట్టు ఆ ప్రభావాన్ని పొందకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి ఏం సాధించగలం? ఏమి సాధించగలం? నాకు తెలిసిన దైవజనులు కొంతమంది ఉన్నారు. నాకు తెలిసిన దైవజనులు కొంతమంది ఉన్నారు. దేవుని వాక్యాన్ని విపరీతంగా బోధించగలుగుతారు. ఇక వదిలిపెట్టు నువ్వు చెబుతానే ఉంటారు, మాట్లాడుతానే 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 ఉంటారు. కానీ అది ఎంతవరకు జీవాన్ని సంతరించుకొని ఉంది, దానిలో ప్రభావం ఎంతవరకు ఎదుటి వాళ్ళ మీద పనిచేస్తుందన్న ఆలోచన వారు పట్టించుకోరు.
కానీ నేను చెప్తున్నాను, జీవంలోని జ్ఞానం ఉప్పొంగటానికి, ఎదుటి వాళ్ళకి ఏదన్నా ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి తప్ప అది ఎదుటి వాళ్ళలో కార్యం జరగటానికి మాత్రం పనికిరాదండి. ఇది ఫస్ట్ సేవకులకి చెప్తున్నాను నేను. ఆయన ఏమన్నాడు? నేను వాక్చాతుర్యముతో కానీ జ్ఞానాతిశయముతో కానీ మీ మధ్య నేను ప్రకటించిన వాడను కాను. అలాగే మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకొనక, ఏదేదో సేకరించక, దేవుని పరిశుద్ధాత్మను శక్తిని కనపరిచేటువంటి దృష్టాంతములనే వినియోగపరిచానన్నాడు. ఇది ఇప్పుడు జరగవలసింది సంఘములో కానీ వెలపట కానీ. కానీ సేవకులు దీన్ని అలా పట్టించుకునే పరిస్థితుల్లో లేరే. కొంతమందికి ఏమో ఎలా మనం పబ్లిక్ అవ్వాలి, ఎలా మనం టాప్ 1లోకి వెళ్ళిపోవాలి, ఎలా మనం గుర్తింపు సాధించాలి, మనమేం ట్రిక్కులు ప్లే చేస్తే నెంబర్ 1లోకి వెళ్తామని కొంతమంది వెతుకులాట. దానికోసం వారి నాయన ఎన్ని ప్రయోగాలు, ఆడోళ్ళు మొగోళ్ళు మామూలు బాధలు పడట్లా. రకరకాల స్టైల్లో కొంతమంది సాంగ్స్ పాడి ఆడపిల్లలు ఈ హెయిర్ స్టైలు, ఈ ముఖము, మేకప్లు, ఓరి నాయన నానా రకాల బాధలు పడి రకరకాల తిప్పలు పడి వాటిని ఇన్స్టాలో పోస్ట్ చేస్తా. అలాగే నాకు అర్థమవుతూ ఉంటుంది ఏంది ఇలా బాధ అంటే, చాలామంది పబ్లిక్ అయ్యారు, నేను కూడా కావాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ ఒకరు కాదు, చాలామంది ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఈ రంది పడింది. అటు మినహాయిస్తే కొంతమంది సేవకులు, కొంతమంది ఇట్లా టాప్ 1లోకి వెళ్ళారు, మెయిన్ లైన్లోకి వెళ్ళారు, నేను ఎలా వెళ్ళగలను, నేనేం ట్రిక్కులు ప్లే చేయగలను, నాకేం దారులు దొరుకుతాయని కొంతమంది అలా వెతుకుతారు. కొంతమంది ఏమో మనం ఎప్పటికీ అక్కడ దాకా పోలేవులే కానీ ఏదో ఉన్నంత వరకు నడిచినంత వరకు చేద్దాం, నడుస్తోంది కదా జీవితం, అట్ట నడవనిద్దాం. ఏదైనా దేవుడు మనకు మాట్లాడినా చెమిటోడు ముందు శంఖం ఊదినప్పుడు ఆ ఊదిన కాసేపు అని తర్వాత ఏదో ఛార్జింగ్ డౌన్ అయిపోయిన విధానంగా సప్పబడిపోయేవాళ్ళు కొంతమంది. సరైన మాట తగిలినప్పుడు దాని గురించి కాస్త ఉజ్జీవింపబడిన మరి కొంతసేపటికే చల్లారిపోయినటువంటి వ్యక్తుల్ని, చల్లారిపోతున్న వ్యక్తుల్ని చూస్తూ ఉన్నా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొద్దిగా చేంజ్ అవ్వాలి, అసలు రహస్యాన్ని గుర్తుపట్టాలి. జ్ఞానం మాత్రమే సరిపోదు, జీవం కావాలి, జీవం కావాలి. అది యేసు నుండి రావాలి. ఆ జీవాన్ని స్వతంత్రించుకోవటానికి మోషే దేవుని పాదాలను ఆశ్రయించినట్టు, పౌలు దేవుని పాదాలను ఆశ్రయించినట్లు మనము కూడా దేవుని పాదాలు, ఆదిమ భక్తులు దేవుని పాదాలు ఆశ్రయించారు. తర్వాత ఉజ్జీవాన్ని చూసినటువంటి భక్తులు కూడా దేవుని పాదాలను ఆశ్రయించారు. ఇప్పుడు మనం కూడా తప్పనిసరిగా అలా దేవుని పాదాలను ఆశ్రయించి ఆయన సన్నిధిలో నలిగి కరిగిపోతే తప్ప దేవుని శక్తితో, దేవుని జీవంతో అలా మనం నింపబడితే తప్ప మన మాటకు పవర్ రాదు, మన మాటకు ప్రభావం రాదని ఫస్ట్ నేను దైవ జనాంగానికి చెప్తున్నాను. చార్లెస్ గ్రాండిసన్ ఫిన్నీ అనేటువంటి దైవజనుడి సాక్ష్యం మీరు చదవండి, సేవకులు చదవాలి. దేవుడు ఆయన దర్శించినప్పుడు మొట్టమొదట ఆయన ఏకాంత ప్రార్థనకి వెళ్ళిపోయాడు. ఏకాంతంగా దేవుని పాదాల సన్నిధిని 3 దినాలు. వాస్తవంగా ఆయన ఒక దగ్గర జాబ్ చేసుకుంటాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన 3 రోజులు పొదల మధ్యలోనికి వెళ్ళిపోయి ప్రార్థనలో దేవునితో గడిపి పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. ఏమండి, ఏమన్నా వింటున్నారా? ఏమన్నా నిద్ర ఏమన్నా వస్తుందా? అమ్మా, ఎంతమంది ఇంట్రెస్ట్గా వింటున్నారు? రైట్, వినండి. ఎవరు నిద్రపోవట్లేదు కదా. స్తోత్రం చెప్పండి అందరు కలిసి ఒకసారి పెద్దగా చెప్పండి. ఆయన దేవుని ఆత్మచేత రేపబడ్డాడు. ఆయన పొదల మధ్యకు వెళ్ళాడు, 3 దినాలు ప్రార్థనలో గడిపాడు, దేవుని ప్రభావంతో నింపబడ్డాడు, వచ్చాడు. ఆయనే సువార్త చెప్పలే, ఏం హడావుడి చేయలే. జాబ్ మీరా పని చేసుకుంటాడు, జాబ్ చేసుకుంటాడు. వెళ్ళాడు, అలా దేవునితో గడిపాడు, వచ్చాడు, దేవుని ప్రభావంతో నింపబడ్డాడు. తన సహోద్యోగి ఉంటాడు కదా, కొలీగ్. ఆ కొలీగ్ అడిగాడు, ఎక్కడికి వెళ్ళావు ఫిన్ని, 3 రోజులు కనపడలేదు నువ్వు. ఏకాంతంగా ప్రార్థనలో దేవునితో గడపడానికి వెళ్ళాను అని ఏదో తను వెళ్ళొచ్చిన పని చెప్పాడు. ఏంతో నువ్వు పాపివి, నువ్వు పశ్చాత్తాపడాలి, నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు అలా ఉండకూడదు, ఏం చెప్పాలి ఆ వ్యక్తితో. తాను ఎక్కడికి వెళ్ళొచ్చాడో, ఎక్కడ గడిపొచ్చాడో ఆ విషయం మాత్రం చెప్పాడు అంతే. ఆయన నోట నుండి ఒక వాక్కు అతన్ని స్పర్శించింది అంతే. క్షణాలలో అతను తలదించుకొని వేదన పడిన వాడే తను కూర్చున్న సీట్లో నుంచి లేచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళి మారు మనసు పొంది వచ్చినట్టు ఆ సాక్ష్యంలో నేను చదివాను. లోతైన పశ్చాత్తాపంలోకి వెళ్ళి అతను కూడా రూపాంతరం చెంది వచ్చినట్టుగా నేను చార్లెస్ జీ ఫిన్ని జీవిత సాక్ష్యంలో చదివాను. అంటే ఏదన్నా పెద్ద ప్రసంగం చేశాడా? అనర్గళ ప్రసంగం ఏమన్నా చేశాడా? ఏమన్నా లాజిక్లు మాట్లాడాడా? తర్కశాస్త్రం ఏమన్నా మాట్లాడాడా? లేకపోతే వాడిని ఏమన్నా గద్దించాడా? ఏం లేదు. తాను ఎక్కడికి పోయాడో చెప్పి జస్ట్ తన నోట నుండి మాట వెలువడినప్పుడు ఆ మాటలోని ప్రభావం పక్కవాడిని తాకింది. ఆ స్పర్శ ప్రభావం వలన అతను రూపాంతరం చెందినట్టుగా రాశాడు. అంటే సహజంగా మాట్లాడే ఒక పలకరింపు కూడా ప్రభావంతో నింపబడిందంటే అది దాన్ని ఎలా ఆలోచిద్దాం మనం?
చార్లెస్ జీ ఫిన్నీ దినములు తానున్న ప్రాంతములు, తను సంచరించిన ప్రాంతములను దేవుడు దర్శించిన దినములు అని ప్రసిద్ధిగాంచాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే పరిశుద్ధాత్మ చేత రేపబడ్డారు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డారు, పరిశుద్ధాత్మ వారిని ఉంచిన స్థలంలో స్థిరముగా ఉన్నారు, పరిశుద్ధాత్మ అనుగ్రహించేటువంటి శక్తి పొందుకున్నారు, వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా బలమైన కార్యాలు చేశారు. ఇది చాలా గ్రహించాల్సినటువంటి విషయం, ఆలోచించాల్సిన విషయం. సేవకుల్ని మినహాయిస్తే విశ్వాసులు కూడా దీనికోసం పోరాడాల్సిందే. ఎందుకంటే విశ్వాసులకు జీవం వద్దా? విశ్వాసులకు జ్ఞానం ఉంటే చాలా. రోజుకు 3 ప్రసంగాలు విని ఆయన అట్ట చెప్పాడు, ఆయన ఎట్ట చెప్పాడు, ఆయన అట్ట చెప్పాడు, ఏమి ఎట్ట చెప్పింది అనుకుంటే సరిపోయిద్దా? అది కాదు, అంతవరకే కాదు. ఆ దేవుని పరిశుద్ధాత్మ ప్రభావం నీవు అనుభవించాలి. దేవుని ఎరిగిన ప్రతి విశ్వాసి శక్తితో నింపబడాలి, ప్రభావంతో నింపబడాలి, దేవుని జీవంతో నింపబడాలి. దానికోసం దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. నేను చెప్పనా, దేవుని ఆత్మ అయితే ఊళ్ళోకి నడిపించడు. ఆయన శక్తితో నింపబడటానికి ఖచ్చితంగా అరణ్యపు అనుభవానికే నడిపిస్తాడు. ఇది ఒరిజినల్. నీవు ఒక ఆడబిడ్డవైతే ఏకాంతంగా ఒక గదిలోనికి నిన్ను ప్రేరేపిస్తాడు. పద, నడు నడు నడు, వెళ్ళు, తలుపేయ్, కూర్చో, మర్రపెట్టు. మనం ఎప్పుడో ఒకసారి ఒక పాట పాడి వదిలేస్తున్నాం, జీవనదిని నా హృదయములో. అది కూడా ఏకాగ్రత ఉండదు, పాడుండదు. అది కూడా ఎట్ట పాడతారు తెలుసా? జీవనదిని నా హృదయలో ఆడోళ్ళు ప్రవహింపజే. ఏం పాడుతున్నారో కూడా పట్టించుకోరు. ఆ గుండెలో ఆశ ఉండదు, ఆరాటం ఉండదు, ఏదో ప్యాకాటోడు ప్యాక్ కొట్టినట్టు. నిజంగా దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి ఆ ప్రభావంతో నింపబడి నిజంగా అడగాల ఆ మాట. ఒకప్పుడు దేవుని అందలి విశ్వాసం ఉంచిన తొలి దినాల్లో దేవుని జీవాన్ని పొందుకున్నాం. అప్పుడు భక్తి వేరు, ఆత్మీయత వేరు, ఆ ఫోర్స్ వేరు, ఆ ఆనందం వేరు. అప్పుడు మనలో నుండి బయలు వెడలిన దైవ వాక్కు వేరు, ఆ ప్రభావం వేరు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? ఆ జీవం తరిగిపోయింది.
ఆ జీవం తరిగిపోయి జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అన్న స్థితికి వెళ్ళిపోయింది సేవకుల బతుకు, విశ్వాసుల బతుకు, పరిచారకుల బతుకు. ఇప్పుడు మళ్ళా దేవుని పాదాలను ఆశ్రయించి దేవుని పాదాలు పట్టుకుని మళ్ళా తిరిగి బ్రతికించమని దేవుణ్ణి, తిరిగి జీవంతో నింపమని దేవుణ్ణి వేడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రియులారా, భక్తులు ఎవరి ప్రేరణతో అరణ్యానికి వెళ్ళారు? వాళ్ళని అరణ్యానికి తీసుకెళ్ళింది ఎవరండి? పెద్దగా చెప్పండి, ఎవరి ప్రేరణ? యేసునే చూడండి మీరు. మత్తయి సువార్త చూసినా, మార్కు చూసినా, లూకా చూసినా, ఆయన ఆత్మ చేత అరణ్యమునకు కొనిపోబడి అరణ్యములో 40 దినములు.
లూకా సువార్త 4వ అధ్యాయం.
చదువు
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. అవి తీరిన తరువాత ఆయన ఆకలి కొనగా.
చాలు, అక్కడే ఉండు నువ్వు, అట్లా ఆ అధ్యాయాన్ని తీసుకొని ఉండు. వినండి, దేవుని ఏర్పాట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ మాటలు నప్పుతాయి, వారికి మాత్రమే ఈ మాటలు నచ్చుతాయి, వాళ్ళు మాత్రమే ఈ మాటలు దొరుకుతాయి, పొందగలరు. ఆ ఏర్పాట్లో ఆ కృపలో లేని వాళ్ళకి ఇది ఇది లభించదు, ఇది వాని కర్మ. ఈ పాయింట్ని గమనించండి. యేసును అరణ్యాన్ని కొనిపోయింది ఎవరు? పరిశుద్ధాత్మ. ఫిన్నీని కొనిపోయింది, పౌలుని అరేబియా దేశంలో కొనిపోయింది ఆత్మే. యెహెజ్కేలుని ఎముకలు గల లోయలోనికి దింపింది ఆత్మే. ఎష్తాయేలుకును జొరియాకును మధ్యనున్న మహానిదానులో సంసోనును రేపింది, సంసోనుకు మళ్ళీ బలముగా దిగి వచ్చింది ఆత్మ, పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఆత్మ రేపుతున్నా సరే ఎవడు బోట్లా, అలా సంగతే పట్టించుకోవట్లా. అందరూ రేపుతున్న ఆత్మని ఆర్పుకొని కూర్చున్నారు. ఒక పక్క చెబుతుంటే ఒక పక్కన వదిలేస్తా ఉన్నారు. అందుకే సంఘం మృత స్థితికి వెళ్ళింది కనుకనే ఆత్మలు నశించి నరకానికి పోతున్నాయి. సంఘం, నాయక గణం, సేవక గణం ఆత్మీయంగా చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోయింది, జీవాన్ని కోల్పోయింది. కాబట్టే ఆత్మలు నరకానికి కుప్పలు తెప్పలుగా ప్రయాణం అవుతున్నాయి. దయ్యాలు వికటాటహాసం చేస్తున్నాయి. సాతాను వాడి వలలకు అనేక మందిని గుచ్చి గంతులేస్తున్నాడు.
ఎందుకు? సంఘం తన ఆత్మీయ జీవాన్ని కోల్పోయింది, సేవకులు తమ జీవాన్ని కోల్పోయారు. సేవకు తర్బీదయ్యేవారు సైతం జ్ఞానం మీద రంది పెట్టారు కానీ జీవం మీద రంది పెట్టలా. దేవునితో అనుసంధానమై దేవుని ప్రభావంతో నింపబడి దేవుని చేత విరిగి నలిగిన అనుభవం, పరిశుద్ధాత్మ నడిపింపును పొందినటువంటి అనుభవాలు ఈరోజు సేవకులకు లేవు. అందుకే దారి తప్పుతున్నాయి, వాళ్ళ ప్రవచనాలు కూడా దారి తప్పుతున్నాయి, వాళ్ళు మాట్లాడే మాటలు కూడా అబద్ధాలు అయిపోతున్నాయి. ఇప్పుడే నాకు ఆత్మ చెప్పాడు, జస్ట్ చెవిలో చెప్పాడు అన్నది చెప్పింది అబద్ధమైపోయే పరిస్థితి వచ్చేసింది. ఎందుకు? దేవునితో గడిపినా కూడా ఎందుకో తెలుసా? నన్ను ఏదో ఒక శక్తితో నింపు, నేను వెళ్ళి పబ్లిక్ కావాలి. ఆఖరికి దేవునితో గడిపినా, దేవుని పాదాలు పట్టుకున్న కారణం ఏంటో తెలుసా? శక్తితో నింపు, నేను వెళ్ళి గుర్తింపబడాలి, నేను వెళ్ళి ప్రఖ్యాతిగాంచాలి. ఓరి నీ ప్రఖ్యాతి తగలబడా. ఏం ప్రఖ్యాతి, ఏం పేరు? నాటి అపోస్తలులు దాన్ని లక్ష్య పెట్టలేదు. వాళ్ళు ఆ నామమును బట్టి దూషణను ఎదుర్కొన్నందుకు, హింసపాలైనందుకు ధన్యులమని ఎంచి సంతోషముగా బయలువెడలిరి. వారు వారిని మహిమపరుస్తున్నప్పుడు వస్త్రములు చించుకొని కేకలు వేశారు. మనుషులు వారిని మహిమపరుస్తున్నప్పుడు ఆ మహిమను ఇష్టపడలేదు, దాన్ని తప్పించుకొని పోయారు. మనుషులు వారిని దేవతలుగా అభివర్ణించి మాట్లాడుతుంటే, హెర్మే ద్యుపతి అని మాట్లాడుతుంటే, పౌలు బర్నబాలు ఏం చేశారో తెలుసా? తమ వస్త్రములు చించుకుని తమను తాము అవమానపరుచుకున్నారు. కానీ ఈరోజు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి కూడా నేను కూడా ప్రఖ్యాతిగాంచాలి, నేను కూడా గుర్తింపబడాలని ఒక దరిద్రగొట్టు ఆలోచనతో కాచుకున్నందుననే ఏమీ పొందకుండా వెలుపటికి వచ్చేస్తా ఉన్నారు. ప్రఖ్యాతి కాదు, గుర్తింపు కాదు. నీ శక్తితో నన్ను నింపు, నీ జీవంతో నన్ను నింపు, నేను ఆత్మలను కాపాడాలి. నేను గుర్తింపును ఆశించట్లేదు, నన్ను మరుగు చేయి, నన్ను వాడుకో, మరుగు చేయి, నీ మహిమను ప్రచురపరచు, నీ నామానికి మహిమ తెచ్చుకో, నీ నామానికి ఘనత తెచ్చుకో, నన్ను మరుగు చేయి. నేనెందుకు మహిమపరచబడాలి? నేనేం సాధించానని మహిమపరచబడాలి? నేనేమన్నా నీలాగా ప్రాణం పెట్టానా, సృష్టి చేశానా? నేనేమన్నా ఏ పాపం లేని పరిశుద్ధుణ్ణా? ఏ కారణాన్ని బట్టి నేను మహిమపరచబడాలి దేవా? ఏముందని నాలో మహిమపరచబడాలి? నీ కృప ఒక్కటి లేకపోతే నరకపాత్రుని కదా నేను. నీ రక్తం ఒక్కటి లేకపోతే నాశన పాత్రుని కదా నేను, నాశన పాత్రురాల్ని కదా నేను.
నేనెందుకు మహిమపరచబడాలి తండ్రి? నేనెందుకు ప్రఖ్యాతిగాంచాలి తండ్రి? నిన్ను ప్రఖ్యాతిలోకి తీసుకురావాల్సినని, నిన్ను మయంపరచాల్సినని నిన్ను అడ్డం పెట్టుకొని నేను మయం పొందాలా, నేను ప్రఖ్యాతిగాంచాలా, నేను గుర్తింపబడాలి? ఇది దొంగతనం కాదు, ఇది వంచన కాదు. నాకొద్దు ప్రభు, నాకొద్దు. యథార్థంగా నీ శక్తితో నింపబడాలి. ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి, చూడలేకపోతున్నాను. ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి, చూడలేకపోతున్నాను. ఎన్నో బ్రతుకులు బలైపోతున్నాయి, చూడలేకపోతున్నాను. సాతాను విలయతాండవం చేస్తున్నాడు. నిన్ను ఎరిగిన నేను వాడి ఆటలను చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. నన్ను బలపరచు, నన్ను వెలిగించు, జీవంతో నింపు, నీ శక్తితో నింపు.